ఫేస్ కోసం చూసింది.
హ్మ్.
ఎందుకంటే సామాజిక వర్గం సంఘటితం కావాలంటే ఒక బలమైన లీడర్ కావాలి.
అవును. హ్మ్.
రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు రెడ్లు పోలరైజ్ అయ్యారు.
హ్మ్.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు పోలరైజ్ అయ్యారు.
హ్మ్.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు పోలరైజ్ అయ్యారు.
హ్మ్.
ఎన్టీ రామారావు వచ్చాక కమ్మ పోలరైజ్ అయ్యారు.
హ్మ్.
కాపు సామాజిక వర్గం అట్లా పోలరైజ్ ఎందుకు కాలేకపోతున్నా అంటే బలమైన ఫేస్ లేకపోవడం.
హ్మ్.
చిరంజీవి నిలబడి ఉంటే కాపు సామాజిక వర్గం అతని వెంటే ఉండుండేది.
హ్మ్.
చిరంజీవి నిలబడలేకపోవడం అన్నది మొట్టమొదటి మైనస్ అయింది.
హ్మ్.
అందుకనే పవన్ కళ్యాణ్ని నమ్మలే వాళ్ళు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ని 2019లో ఎందుకు నమ్మలేదు వాళ్ళు?
హ్మ్.
మనం ఇతన్ని నమ్మితే ఇతను ఉంటాడా అని.
హ్మ్.
ఆ తర్వాత అతను అట్లాగే ఉండి ఉంటే ఇవాళ ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం 100కి 99 మంది అతని వెనకే ఉండేవాళ్ళు, నిలబడి ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఎలా? మనది అధికారం అన్నటువంటి ఒక టెంపర్ తీసుకొస్తే, అరే సిండా 7% ఓట్లు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మాదే అధికారం అని కొట్లాడితే ఇవాళ 14% ఓట్లకు వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయిందేం లేదుగా.
హ్మ్.
1 నుంచి 8కి వచ్చారు సీట్లు.
హ్మ్.
నువ్వు 0 లేదా 1, అప్పుడు నువ్వు నిలబడితే 10కి వస్తావుగా.
అవును.
ఇప్పుడు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్న నువ్వు గెలిచేది 10ో 12నేగా.
అంతే కదా! హ్మ్.
వాళ్ళు ఒక 25 27 ఇస్తారంటున్నారు.
హ్మ్.
ఇస్తే అందులో 10ో 15 గెలుస్తావు.
హ్మ్.
27కి 27 గెలవుగా బేసిక్గా.
హ్మ్.
పోనీ 27 గెలిచిన 27 అవుతావుగా నువ్వు.
హ్మ్.
అవతలోడిదే పెద్ద పాత్ర అవుతుంది కదా.
అంటే నీ బలం నీదేగా ఎప్పటికైనా. ఎవరితో ఉన్నా సరే. హ్మ్. హ్మ్.
అది నీ బలం ఏంటో నువ్వు ప్రూవ్ చేసుకుంటే, జగన్మోహన్ రెడ్డి తనెందుకు కమ్యూనిస్టులు కలుపుకోడు?
హ్మ్. అవును.
సిపిఐ సిపిఎం అంటే పరిగెడతాయి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ పార్టీల ఎజెండా ఏదైతే ఉందో పేదల సంక్షేమం jagan చేస్తున్నాడు.
హ్మ్.
ఇంకా కావాలంటే ఎర్ర జెండాలు వేసుకుని పక్క వచ్చి నిలబడతారు కూడా.
అవును. హ్మ్.
కానీ వాళ్ళ దగ్గరికి రానియట్లేదే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
లేదా భారతీయ జనతా పార్టీ.